Welcome to my YouTube channel. A P పెన్షనర్లు ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఫిబ్రవరి నెల పే స్లిప్లు డౌన్లోడ్ చేసుకొని ఈ వివరాలు సరిచూసుకుంటే మంచిది. ఆ వివరాలు ఏంటో ఒకసారి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏపీ పెన్షనర్లు ఈ చివరి ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన పే స్లిప్లలో ఈ మార్పును గమనించి ఇలా చేస్తే బాగుంటుంది. ఏపీ పెన్షనర్ల February paid in March pension pay slips generate అయిన సంగతి తెలిసిందే. పెన్షనర్స్ అందరూ తప్పనిసరిగా ఈ ఫిబ్రవరి నెల పే స్లిప్ను డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని పెన్షనర్ల దగ్గర ఉంచుకోవటం చాలా అవసరం. ఎందుకంటే ఈ ఆర్థిక సంవత్సరానికి ఇది చివరి నెల పే స్లిప్. పే స్లిప్లు మొదటి కాలంలో ఎర్నింగ్స్ క్రింద basic pension, dearness allowance, medical allowance, commutation deduction, additional quantum of pension వంటి వివరాల్ని చూపిస్తారు. అదేవిధంగా సెకండ్ కాలంలో వైటీడీ అనగా ఇయర్లీ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ కాలంలో పెన్షనర్లు మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అనగా గత ఆర్థిక సంవత్సరం నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు పొందిన basic pension, D R, medical allowance, additional quantum of pension వీటన్నిటినీ పన్నెండు నెలలకు ఎంత పొందామో చూపి అందులో నుంచి ఈ పన్నెండు నెలల కాలానికి కమ్యూటేషన్ రికవరీ ఎంత రికవరీ అయిందో దాని దానిని మైనస్ చేసి కింద టోటల్లో ఈ సంవత్సరంలో పొందిన మొత్తం ఆదాయం ఈ ఇయర్లీ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ వైటీడీ కాలంలో చూపుతారు. ఈ కాలం చూసుకుంటే ఆదాయ పన్ను లెక్కింపుకు ఈ సంవత్సరంలో మనకు వచ్చినటువంటి మొత్తం ఆదాయం కనిపిస్తుంది. ఇదే మొత్తం ఈ పేస్లిప్లో కుడివైపున ఇవ్వబడినటువంటి ఫామ్ సిక్స్టీన్లో గ్రాస్ శాలరీలో కూడా చూపబడుతుంది. మనం ఈ ఫైలింగ్ చేసేటప్పుడు IT returns నందు గ్రాస్ శాలరీగా ఈ కాలంలో చూపించినటువంటి మొత్తం చూపడం జరుగుతుంది. ఈ ఆర్థిక సంవత్సరంలో న్యూ రీజియంలో ఏడు లక్షల లోపు ఆదాయం ఉన్నవారు ఆదాయ పన్ను పరిధిలోకి రారు కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ను సబ్ ట్రెజరీ అధికారులు రికవరీ చేసి ఉండరు. అటు వారు ట్రెజరీ అధికారుల నుంచి ఫామ్ సిక్స్టీన్ పొందలేరు. వారికి ఫిబ్రవరి నెలలో చూపబడిన ఫామ్ సిక్స్టీన్లో ఉన్న గ్రాస్ ఇన్కమ్ ఆధారంగా IT రిటర్న్స్ని ఫైల్ చేసుకోవడానికి మార్గం సుగమవుతుంది. మనం పన్నెండు నెలల పే స్లిప్పులు తీసుకొని ఆదాయాన్ని గణించుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. కనుక ఫిబ్రవరి పే స్లిప్ను ప్రింట్ తీసుకోవటం చాలా అవసరం. ఆదాయ పన్ను పడని పెన్షనర్సు, అదేవిధంగా మూడు లక్షల పైబడిన ఆదాయం కలిగిన పెన్షనర్సు ఫిబ్రవరి పే స్లిప్స్ ఆధారంగా చేసుకొని ఫైల్ చేయవచ్చు. సబ్ ట్రెజరీ అధికారులు ఇన్కమ్ ట్యాక్స్ రికవరీ చేసిన వారందరూ సంబంధిత ఎస్టీఓలు ఫామ్ సిక్స్టీన్ దాఖలు చేసిన తర్వాత మాత్రమే ఈ రిటర్న్స్ని చేయవలసి ఉంటుంది. సబ్ ట్రెజరీ అధికారులు ఇన్కమ్ ట్యాక్స్ మినహాయించిన వారికి మాత్రమే ఫామ్ సిక్స్టీన్ని జారీ చేస్తారు. పెన్షనర్ల పే స్లిప్పుల్లో ఫామ్ సిక్స్టీన్ వద్ద మన ఆదాయం చూపిన తర్వాత ఆదాయ పన్నుకు న్యూ రీజియంలో లెక్కలు చూపక ఓల్డ్ రీజియం చూపడం వల్ల గందరగోళ పరిస్థితులు నెలకొని ఉన్నాయి.
దీనిని సిఎఫ్ఎంఎస్ అధికారులు సరిదిద్దక అలసత్వం వహిస్తున్నారు. ఇది చాలా బాధాకరం. కాబట్టి సిఎఫ్ఎంఎస్ అధికారులు దీన్ని సరిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. పెన్షన్స్ అందరూ ఫిబ్రవరి పే స్లిప్ లాగానే March paid in April pay slip కూడా ప్రింట్ తీసుకొని ఉంచుకోవడం అవసరం. ఇక్కడ కాలం వన్ వన్లో ఎర్నింగ్ నందు మార్పులు ఉండవు. ఈ ఆర్థిక సంవత్సరం మొదటి నెల కాబట్టి ఇయర్లీ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ కాలంలో ఒక నెలకు సంబంధించిన ఆదాయం, రికవరీ కనిపిస్తాయి. Form sixteen gross salary income వద్ద మన ఎర్నింగ్లో చూపబడిన మొత్తాన్ని పన్నెండు నెలలకు హెచ్చించి గ్రాస్ పెన్షన్గా చూపి ఆదాయ పన్ను లెక్కగడతారు. వచ్చే సంవత్సరం స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేలు పోను పన్నెండు లక్షల లోపు ఆదాయం ఉన్నవారు ఆదాయ పన్ను చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. కావున సిఎఫ్ఎంఎస్ అధికారులు ఎప్పటికైనా పే స్లిప్ నందు ఫామ్ సిక్స్టీన్ లెక్కలు మార్చి సరైన విధంగా చూపవలసిందిగా ఏపీ పెన్షన్లు అయితే కోరుకుంటున్నారు.